మన పేరుతో అంటే మన ఐడి ప్రూఫ్స్ ఇచ్చి తీసుకున్న సిమ్ కార్డ్కి మనదే బాధ్యత. అప్రమత్తంగా లేకపోతే ఆ సిమ్ కార్డు మనల్ని కోర్టులో నిలబెట్టవచ్చని టెలికాం విభాగం ఇటీవలే హెచ్చరించింది. చాలా మంది సరదా కోసమో లేక తాము అనుకున్న నెంబర్ కోసమో ఎడాపెడా సిమ్ కార్డులు కొనేస్తుంటారు. కొంతమంది అప్పుల బారి నుంచి తప్పించుకునేందుకు మాటి మాటికి సిమ్ కార్డులు మారుస్తుంటారు. ఇలా నంబర్ మార్చుకున్న తరువాత పాత సిమ్ కార్డుల గురించి పట్టించుకోరు. అవి ఎవరైనా నేరగాడి చేతిలో పడితే అవి దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని, వారి నేరానికి మీరు శిక్ష అనుభవించవలసి వస్తుందని టెలికాం విభాగం సూచించింది. మీ పేరుతో ఉన్న సిమ్ కార్డుతో సైబర్ నేరం జరిగినా లేక ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాడినా మీరే జవాబుదారీ అవుతారని తెలిపింది. అలాగే చౌకగా వస్తున్నాయని ట్యాంపర్ చేసిన IMEI mobile ఫోన్లను కూడా కొనకూడదు. మోడల్, మాడ్యూల్, సిమ్ బాక్స్ల వంటి పరికరాలు సేకరించివైనా, అసెంబుల్ చేసినవైనా కొనుగోలు చేయకూడదు. అన్నిటికీ మించి మన సిమ్ కార్డులను ఇతరులకు వాడుకోమని ఇవ్వటం పెద్ద తప్పు. వాటి ద్వారా సైబర్ నేరాలు, ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే దానికి బలయ్యేది మనమే. ఇక కమ్యూనికేషన్ చట్టం ప్రకారం మొబైల్ ఫోన్లు లేక ఇతర పరికరాల్లో IMEI నంబర్ను ట్యాంపర్ చేస్తే 3 ఏళ్ల వరకు జైలు, 50 లక్షల వరకు జరిమానా విధిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.